హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. Bourbon biscuits ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అని చెప్పేసి గోధుమ పిండి ఒక 2 కప్పులు తీసుకోవాలండి. నేను ఇందులో గోధుమ పిండి మాత్రమే వాడుతున్నాను, మైదా పిండి కాదు. 2 కప్పుల గోధుమ పిండి, ఇంకా 4 స్పూన్ల
కోకో పౌడర్ తీసుకొని ఇందులోనే ఒక అరకప్పు బటర్, అంటే ఒక 5 స్పూన్ల వరకు గట్టిగా ఉన్న బటర్ తీసుకొని, ఇది కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. ఇది కూడా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 5 స్పూన్స్ అండి. మీ దగ్గర కనుక కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మీరు హాఫ్ కప్ వరకు మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని ఒక 2 to 3 spoons water కానీ లేదంటే పాలు కానీ వేసుకొని ఇలా చపాతీ పిండిలా కలుపుకొని తర్వాత 2 కింద డివైడ్ చేసుకుని 2 పార్ట్స్ కింద దీన్ని చపాతీ పిండిలానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వాటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని, క్రీమ్ బిస్కెట్ కాబట్టి పైన టాపింగ్ లేయర్ వచ్చేసి చిన్న చిన్నగా డాట్స్ అన్నది పెట్టుకొని తర్వాత పంచదారని స్ప్రింకిల్ చేసుకొని మనం ఆల్రెడీ ఓవెన్ అన్నది 10 మినిట్స్ ప్రీ హీట్ 180 డిగ్రీస్లో చేసుకోవాలి. ఇందులోనే మనం వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో కానీ, మన ఓటీజీలో వచ్చే లాభం ఏంటంటే మనం స్టీల్ ప్లేట్లు కూడా యూస్ చేసేసుకోవచ్చు. కాకపోతే పైన కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి ఈ ఓవెన్లో పెట్టేసి 15 మినిట్స్ 180 డిగ్రీస్లో బేక్ చేస్తే మనకి బిస్కెట్స్ అనేవి చాలా బాగా బేక్ అవుతాయండి. ఇవి మనకి ఒక 10 డేస్ వరకు కూడా ఉంటాయి. మీకు క్రీమ్ రెసిపీ అన్నది నేను కింద కామెంట్స్లో కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. క్రీమ్ రెసిపీ అన్నది కింద ఉంటుంది. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి కూడా. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.